హాయ్ అండి, welcome to my channel Mr and Mrs Teja అండి. ఇప్పుడు నేను అలసంద గారెలు, బొబ్బరి గారెలు అని కూడా అంటారనమాట. దానికి నేను ముందుగా ఒక చిన్న గ్లాస్ బొబ్బర్లు తీసుకున్నాను. అంటే ఇది ఇద్దరికి సరిపోతుందన్నమాట. గ్లాస్ తీసేసుకొని దాన్ని ఒకసారి వాటర్ వేసేసుకొని, ఒకసారి కడిగేసుకొని, మళ్ళీ వాటర్ వేసేసుకొని ఈవినింగ్ నానబెట్టుకుంటే మార్నింగ్ చేసుకోవడానికి సరిపోతుందండి కరెక్ట్గా. సో ఇది మామూలుగా పప్పు అదే బొబ్బరి తీసుకొని ఇంట్లో ఆ ఇసురాయి ఉంటుంది, దాంతో చేసిందనమాట, అందుకే అలాగా ఉంది. సో దాన్ని మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో కొంచెం పచ్చిమిరపకాయ, జీలకర్ర, కొంచెం కరివేపాకు అండ్ అల్లం ముక్క, సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంటే నేను తర్వాత యాడ్ చేశాను అనమాట, అందుకే ముందే చెప్పేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకొని కొంచెం అలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవచ్చు. అండ్ నచ్చిన వాళ్ళు చిన్న చిన్న ఆనియన్ పీసెస్ లేకపోతే కొత్తిమీర వేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా అవేం వేయలేదు, ఇలా సింపుల్గా చేసుకున్నాను. సో అది కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి, మరీ మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోకూడదు. లైక్ మనం ఏ ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు మనం తింటున్నప్పుడు కొంచెం క్రిస్పీగా తగిలేలాగా చేసుకోవాలి. అదే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మనం చేసుకునేటట్టయితే మనం కొంచెం ఒక 3/4 మిక్సీ పట్టేసుకొని 1/4 పప్పులాగా ఉంచేసుకొని ఆ మెత్తగా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఆ 1/4 పప్పు కలిపేసుకున్న అప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు నా దగ్గర నేను కొంచెమే చేశాను కాబట్టి నేను మామూలుగా అంతా కచ్చపచ్చగానే దంచుకున్నా, అదే మెదిపించుకున్నాను. అండ్ కొంచెం డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ తీసేసుకొని అది కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఇంకొక దాని తర్వాత ఒకటి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంతసేపు వేసుకొని పక్కన ఇంకా టీ పెట్టేసుకొని టీలో డిప్ చేసుకొని తింటే చాలా బాగుంటాయి. లేదు అంటే మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదు అంటే ఇప్పుడు కొత్త సీజన్ మ్యాంగో పిక్కిల్ ఉంది కదా, మ్యాంగో పిక్కిల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ప్లీజ్ వీడియో లాస్ట్ దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.